నమస్కారం. ఈరోజు మనం Robert Kiyosaki Rich Dad Poor Dad పుస్తకం గురించి ఆమ్, అందులో చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలను కొంచెం లోతుగా చూద్దాం.
అవును, నమస్కారం. ముఖ్యంగా ఆర్థికంగా ఎదగడానికి అడ్డుపడే కొన్ని మానసిక అడ్డంకులున్నాయి కదా.
సరిగ్గా. ఆ ఐదు అడ్డంకులు, వాటిని దాటడానికి రిచ్ డాడ్ చెప్పిన మార్గాలు మనకు దొరికిన సమాచారం బట్టి చర్చిద్దాం.
హ్మ్.
అసలు ఈ అడ్డంకులు ఏంటి? వాటిని ఎదుర్కోవడానికి రిచ్ డాడ్ ఆలోచనలు ఎంత భిన్నంగా ఉన్నాయి? కియోసాకి ఇద్దరు తండ్రుల మధ్యున్న ఆ తేడా నుంచి ఇదంతా వచ్చింది కదా.
అవును, ఆ వైరుధ్యమే కీలకం.
సరే, మొదటిది తీసుకుంటే భయం. ఇది చాలా పెద్దది కదా.
అవునవును, ముఖ్యంగా డబ్బు విషయంలో రిస్క్ అంటే భయపడటం.
పూర్ డాడ్ ఎప్పుడు అంటే సేఫ్గా ఉండు బాబూ, రిస్కులు వద్దు అనే రకం.
నిజమే. నేనది భరించలేను అనే మాట కూడా అది మెదడును ఆపేస్తుంది అని రిచ్ డాడ్ అన్నారు.
హ్మ్.
కాని రిచ్ డాడ్ పరిష్కారం చూడండి, రిస్క్ను ఎలా మేనేజ్ చేయాలో నేర్చుకో అన్నారు.
ఆ అది ముఖ్యం, మేనేజ్ చేయడం.
అవును, నేను భరించలేను అని మూసేయకుండా నేను దాన్ని ఎలా భరించగలను అని అడగమన్నారు.
ఆ ప్రశ్న అది ఆలోచింపజేస్తుంది.
సరిగ్గా. ఆ ప్రశ్న మెదడుకు పనిపెడుతుంది, పరిష్కారాలు వెతికేలా చేస్తుందన్నమాట. ఇది ఆర్థిక బలం పెంచుతుంది.
ఎంత బాగుంది కదా ఆలోచన. సరే, ఇక రెండో అడ్డంకి నిరాశావాదం, అంటే ఆ నెగటివ్ వైఖరి.
అవును, డబ్బు పట్ల ప్రతికూలత. డబ్బు ప్రేమే అన్ని చెడులకు మూలం అనడం.
ఆ డబ్బు ముఖ్యం కాదు అని కూడా పూర్ డాడ్ అనేవారట.
అలాగే నేను ఎప్పటికీ ధనవంతుడిని కాను అని కూడా అనేవారట. కియోసాకి ఏమంటారంటే ఆయన అలా అనడం వల్లే అది నిజమైంది అని.
ఓ,
దీనికి పూర్తి వ్యతిరేకం రిచ్ డాడ్. డబ్బు లేకపోవడమే అన్ని చెడులకు మూలం అనేవారు.
అంటే పూర్తి భిన్నమైన కోణం.
అవును, డబ్బు అంటే శక్తి అని నమ్మేవారు. కష్టాల్లో ఉన్నా సరే నేను ధనవంతుడిని అని గట్టిగా చెప్పుకునేవారట. ఆయన మాటల్లో చెప్పాలంటే, దివాళా తీయడం తాత్కాలికం, పేదరికం శాశ్వతం.
చెప్పండి.
ఆ తేడా గుర్తించాలి అన్నారు.
ఉమ్, ఈ పాజిటివ్ దృక్పథం అదే సంపద సృష్టించగలమనే నమ్మకాన్ని ఇస్తుందన్నమాట.
సరిగ్గా.
సరే, మూడోది సోమరితనం. ఇది కొంచెం అంటే శారీరక సోమరితనం కాదు కదా?
కాదు కాదు, ఇది మానసిక సోమరితనం, మెంటల్ లేజినెస్.
అంటే ఎలా?
రిచ్ డాడ్ ఏమన్నారంటే, ఆ నేను భరించలేను అనే మాట ఉంది కదా, దాన్ని అలవాటుగా వాడటం ద్వారా పూర్ డాడ్ తన మెదడుకు ఆలోచించే శ్రమ ఇవ్వకుండా విశ్రాంతినిచ్చేవారని ఆయన గమనించారు.
అవును, మళ్ళీ అదే మాట. ఓ, అలా అనమాట, ఆలోచించకుండా ఉండటం.
అవును, మన మెదడు ఓ పవర్ఫుల్ కంప్యూటర్ లాంటిది అన్నారు రిచ్ డాడ్. దానికి వ్యాయామం అవసరం.
వ్యాయామం అంటే?
ఆ ప్రశ్న అడగడమే.
నేను దీనిని ఎలా భరించగలను లేదా నేను దీన్ని ఎలా సాధించగలను అని అడగడం.
హ్మ్.
అలా అడిగినప్పుడు మెదడుకు పనిపడుతుంది. రోజూ ఇలా చేస్తే అది బలపడుతుంది. ఎంత బలంగా ఉంటే అంత ఎక్కువ డబ్బు సంపాదించే మార్గాలు కనిపెడుతుంది. సోమరితనానికి విరుగుడదే.
అంటే మెదడుకు పని చెబుతూనే ఉండాలి, ఆలోచన ఆపుకూడదు.
అవును.
బావుంది. ఇక నాలుగోది, చెడు అలవాట్లు. ఇక్కడ కూడా తేడా స్పష్టంగా కనిపిస్తుంది కదా?
అవునవును. పూర్ డాడేమో మంచి ఉద్యోగం చూసుకోవడం, కొంచెం కొంచెం సేవ్ చేయడం, నాకేం వస్తుంది అనే హక్కుల గురించి ఆలోచించడం, అలాంటివి.
సాంప్రదాయ పద్ధతులన్నమాట.
ఉమ్, కాని రిచ్ డాడ్ అలవాట్లు వేరు. సంపదను నిర్మించే అలవాట్ల మీద దృష్టి పెట్టారు.
అవేంటి?
మంచి కంపెనీలో ఉద్యోగం కాదు, మంచి కంపెనీని కొనడానికి కష్టపడి చదువు అనేవారు.
వావ్!
రెజ్యూమే రాయడం మీద కాదు, ఉద్యోగాలను సృష్టించే బిజినెస్ ప్లాన్స్, ఫైనాన్షియల్ ప్లాన్స్ రాయడం నేర్చుకో అని ప్రోత్సహించారు.
ఓకే.
చిన్నగా దాచుకోవడం మీద కాదు, ఇన్వెస్ట్మెంట్లు చేయడం మీద ఫోకస్. అన్నింటికంటే ముఖ్యమైన పాఠమేంటంటే, డబ్బు కోసం కాదు, నేర్చుకోవడానికి పనిచేయి.
చెప్పండి.
ఆ మైండ్ సెట్ మార్చుకోమన్నారు. అదొక అలవాటుగా మారాలి.
ఆహా, అంటే స్కిల్స్ పెంచుకోవడం ముఖ్యమన్నమాట డబ్బు సంపాదనలో భాగంగా. చివరిది, ఐదవ అడ్డంకి, అహంకారం. అంటే నాకే అన్నీ తెలుసు అనుకోవడం.
సరిగ్గా చెప్పారు. ఆ ఎరోగెన్స్. సాంప్రదాయ చదువు, పాండిత్యం ముఖ్యమే, కాదనట్లేదు. కాని అవే సర్వస్వమనుకుంటే అది అహంకారం కావచ్చు.
ఎలా?
స్కూళ్ళు మనకు వృత్తి నైపుణ్యాలు నేర్పుతాయి, బాగానే ఉంది. కాని ఆర్థిక నైపుణ్యాలు?
అవి అంతగా నేర్పరు కదా.
అదే. అందుకే మంచి గ్రేడ్లు తెచ్చుకున్న తెలివైన వాళ్లు కూడా డబ్బు విషయంలో ఇబ్బంది పడొచ్చు అని కియోసాకి అంటారు. ఆయన సొంత అనుభవమే అది.
తన తండ్రి బాగా చదువుకున్నవారేనా?
అవును. ఉన్నత విద్యావంతుడైన పూర్ డాడ్ మాట కాకుండా ఎనిమిదవ తరగతి కూడా పాస్ కాని రిచ్ డాడ్ దగ్గరే నేర్చుకోవాలని కియోసాకి నిర్ణయించుకున్నారు చూడండి.
అది పెద్ద నిర్ణయం.
అదే అహంకారాన్ని పక్కన పెట్టడమంటే. ఎవరు చెబుతున్నారనేది కాదు, ఏం చెబుతున్నారనేది ముఖ్యమని గ్రహించడం.
నిజమే.
ఆర్థిక విద్య డబ్బు కంటే శక్తివంతమైనది అని రిచ్ డాడ్ పదే పదే అనేవారు. డబ్బు ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి వినయం కావాలి. ఆ అహంకారం పోతేనే సంపదకు కొత్త దారులు తెరుచుకుంటాయి.
అద్భుతం. అంటే ఈ ఐదు భయం, నిరాశవాదం, సోమరితనం, చెడు అలవాట్లు, అహంకారం, వీటిని గుర్తించి వాటిని అధిగమించడానికి రిచ్ డాడ్ చెప్పినట్టు పాజిటివ్గా ఆలోచించడం, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం, నిరంతరం నేర్చుకుంటూ ఉండటం, ఇవన్నీ అవసరమన్నమాట.
అవును. ముగించే ముందు ఒక్క విషయం ఆలోచిద్దాం. మనం ఇప్పటిదాకా చర్చించిందంతా ప్రధానంగా మైండ్ సెట్ మార్చుకోవడం గురించే కదా?
మరి ఏదో పెద్ద పెద్ద ఆర్థిక ప్రణాళికలు వేసే ముందు మనలో, అంటే మనల్ని నిజంగా ఏ అడ్డంకి ఆపుతోంది? భయమా? లేక నిరాశవాదమా? బద్ధకమా? ఏమో? దాన్ని నిజాయితీగా గుర్తించి దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడటమే ఆర్థికంగా మారడానికి మనం వేయాల్సిన మొదటి, బహుశా అత్యంత కీలకమైన అడుగేమో.
మంచి ఆలోచన. దాని గురించి తప్పక ఆలోచించాలి.